నమస్తే అండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలుదారులు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళ గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుందండి. మరొకటండి, మనం కదిరి నుంచి జీవాలు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్ కానీ అందుబాటులో అయితే ఉన్నాయండి. మీకు కదిరి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఈ గొర్రెలు మేకలే కాదు, ఆవులు గేదెలు కానీ మనకి తీసుకొచ్చి తీసుకురావడానికి కానీ మన బండ్లు అయితే ఉంటాయి. దానికి కానీ కాల్ చేయొచ్చు. దాంతోపాటు మనం డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అందుబాటులో అయితే ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏమైనా చూద్దాం పదండి. గుంపు అయితే ఉన్నాయండి పొట్టేలు పిల్లలు, చూడొచ్చు, బాగున్నాయి. కలర్ గిల్లర్ ఫుల్ వైట్. ఎట్లా చెప్తే పెద్దయ్యా? నా ఎంత చెప్తున్నా? ఎట్లా?
11.6 చెప్తున్నా.
11.6.
బతుకోండి మీరే, మీరు బతుకోండి. 11.6 వేసుకో.
ఏమట్లా?
ఏం తక్కువకి ఇచ్చాము, పోయి బతుకోవాలని.
అవునా? కాదు, ఇచ్చే రేటు చెప్పాలా?
ఇచ్చారంటే అడుగు.
11.6. 10 వరకు అవుతాయా?
కాదన్నా, కావు కావన్నా.
10,000తో
12తో అడుగుతుంటే ఇలా 12తో అడుగుతుంటే ఇలా
మళ్ళా ఉన్న రేటు చెప్పాలి కానీ నువ్వు 11 అంటే 10 అంటే అది బాగుండదు కదా. అట్లా కరెక్ట్ రేటు చెప్పు, ఇచ్చే రేటు చెప్పు, చెప్పే రేటు చెప్పు. ఏనా?
ఇచ్చారంటే 11.6 వేసుకో.
ఎంత? 11.6తో
నీకైతే ఎవరికైనా 12,000, నీకైతే 12, 11.6.
అంతేనా?
అంతే. మీరు బతుకోవాలా. నో.
అదండి రైతు చెప్పేది నిజమో అబద్ధమో తెలుస్తలేదు. ఒక నా ఎంత నా పొటేళ్ళు ఎంత చెప్పినావునా? 17,000 జత. జత 10.
నువ్వు అడుగు, చెప్పినంత ఇవ్వు కదా. అడుగు ఎట్లా?
ఎన్ని కేజీలు పడచ్చునా? ఒక
12 పైన పడుతుందా?
12 కేజీల పైన.
12 కిలోలు పైన పడుతుంది. 13 కిలోలు.
14,000తో అయితే జత అంతగా?
15 పైన ఏమన్నా.
15 పైన. 15 పైన. అన్ని పొటేళ్ళు.
మీరు ఇది యూట్యూబరా మీరు?
యూట్యూబ్ వీళ్ళు లాస్ట్ ఎంత? 15.
16కు ఒక 200 తక్కువ కానీ.
అవునా? 15 ఆ రేంజ్లో రావా? సరేనా, thanks నా. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తున్నా?
23 చెప్పినాను.
23,000 అయితే జత చెప్తున్నారండి. 23,000 జోడి. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
39 ఉన్నాయి.
39 పొట్టేలు ఉన్నాయి. లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేట్నా?
అయ్యి అట్లా ఇట్లా ఇస్తాం.
ఎంత? 20,000 వరకు అయితే?
21.5 ఫైనల్.
21 ఫైనల్. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం పరంగా?
15, 16.
15-16 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయంటే 21.5 ఫైనల్ అయితే చెప్తున్నారు. రైట్ నా, thanks. పొట్టేలు ఉన్నాయండి, చూడొచ్చు. నా ఎంత ఇవి?
30,000 చేస్తా.
30,000 జత. జత 30,000 అయితే చెప్తున్నారండి. జత పొట్టేళ్ళు 30,000 జోడి. పెద్ద సైజ్ పొట్టేళ్ళు 30,000 ధర జోడి. ఎంత ఇవి?
11,000 చెప్పినాను. 11,000 చెప్పినాను.
యాభై మరకలా పొట్లి పిల్లలా?
మనకులు వచ్చి 3 ఉన్నాయి, పొట్టి పిల్లలు 4 ఉన్నాయి.
మరకలు 3 ఉన్నాయి, పొట్లి పిల్లలు 4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
మొత్తం అంతా ఒకటే రేటే ఇదే.
మొత్తం అంతా ఒకటే రేటు.
11,000 చెప్తున్నావు.
11,000 చెప్పినాను.
లాస్ట్ వచ్చేది 8,000కి అయితే?
ఇచ్చేది 10,000 అయితే ఇచ్చేస్తాం.
8,000 కాడికి రావా?
8,000 కాడికి రావు.
ఎట్లా అడిగినారా?
అడుగుతున్నారు 9,000కి అడుగుతున్నారు.
9,000కి అడుగుతున్నారు.
9, 9.5కు
మీరు లాస్ట్ 10,000 అయితే.
లాస్ట్ 10,000 అయితే ఇద్దామని.
మళ్ళా ఒక 2 నెలలు మేపుకుంటే మంచి పిల్లలు అవుతాయి.
మళ్ళా 2 నెలలు మేపుకుంటే మళ్ళీ తలకు 1000, 1500, 1000 రూపాయలు లెక్క చిక్కుతుంది.
1000 రూపాయలు దిక్కుతుంది.
తలకు
కూలిపాటు మిగులుతుంది అనుకో.
కూలిపాటు మిగులుతుంది.
ఎన్నివి?
ఇవి వచ్చేసి 7.
7 ఉన్నాయి. రైట్ నా, రైట్.
ఎంతనా? ఎంత చెప్పినాను?
14.5 చెప్పినా.
14.5తో. ఎట్లా అడుగుతున్నారా? 13కా? 13,000కి అయితే అడుగుతున్నారంటండి జత. ఎంత, ఒక 10 కేజీలతో వస్తాయనా? 10 కేజీలతో మాంసం పరంగా. లాస్ట్ ఇచ్చేది
14, 13, 8 అట్లా.
14, 13, 8.
8.
రైట్. ఎంత? 14.5 చెప్తున్నానా? 14,500 జత బేరం అయితే జరుగుతుంది. ఏరా నువ్వు తెసివా?
దాంట్లో కోసం వచ్చిన, దాంట్లో కోసం వచ్చిన.
ఇవా?
అవే మా పక్కన ఏడే ఉండాలి.
ఏనా ఎంత చెప్తున్నారన్నా?
17,000 చెప్తున్నాను.
17,000 చెప్తున్నారా? మీరు ఎట్లా అడిగినారా? 15 లోపల అడుగుతున్నారా? 15 లోపల అంటే 14.5నా?
చెప్పు 15 లోపల చెప్పు అని చెప్పు. 15 లోపల చెప్పు అంతే.
16,300 లక్ష్మీనారాయణ.
మొక్క ఏ అంటున్నా ఉంది చెప్తా మొక్క ఏమన్నా.
16,300, 16,300 అన్నా. మనగా వాళ్ళ తక్కువ పిల్లల యాభై మేలు 100 పిల్లలు నువ్వు మేలువా అవి మేలువా మరి చూసుకో, పిల్లలు అన్ని తలపల్చినవే అన్నీ చూడు బా. యావ తక్కువ ఉన్నాయి పిల్లలు, రెండు తక్కువ ఉన్నాయి అంతే.
నువ్వు 15లో మొక్కేస్తావా?
ఇవి ఒక పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు. నా ఎంతనా ఇవి? 30,000 చెప్తున్నారా? ఇచ్చేదినా
ఏమో 2,000 అటు ఇటు.
28కి అవుతాయి. 28,000కి అవుతాయి అంటున్నారండి. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
ఎంతైనా ఒకటి 28, 27.
28, 27. సరేనా. ఎట్లా అడిగినారు?
26,000 ఇంకా అడుగుతున్నారు.
26,000 వరకు. వస్తే నువ్వు బాగున్నానా? బాగున్నాను. ఏనా అడుగుతావా ఏమన్నా? సరే. పెద్ద ఎట్లా చెప్తున్నారా? బేరం చేస్తున్నాడా? 14,000 అంటాడు.
కట్ట దాదాపు ఒక 13 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. 13 కేజీలు ఉంటాయా? ఉండవా? 13 కేజీల వరకు మాంసం పరంగా అయితే ఉన్నాయి. నో ఎంతనా? ఎంత చెప్తివా? 19.5. బా, 19.5 జత చెప్తున్నారండి. 19,500 జోడీ చెప్తున్నారు. 14 కేజీలు 15 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువనే పడవచ్చు కానీ యావరేజ్ చెప్తున్నాం. ఏం రేట్ అవుతుందా?
ఏ చెప్పలే, 19.5 చెప్తున్నా. తీసుకున్నావు.
29 ఉన్నాయా? కట్ట అయితే ఉన్నాను. నా ఎంత చెప్తున్నా?
16.5 బేరం చెప్తాడా.
16.5 బేరం చెప్పినారు.
15,000 పైన అటు ఇటు ఇచ్చేస్తా.
15,000 పైన లాస్ట్ రేటా?
7.5తో
7.5తో తల.
ఇచ్చేసేది.
ఎన్ని ఉన్నాయన్నా ఈ కట్ట?
అయితే 40 ఉన్నాయి.
40 ఉన్నాయి అవుతున్నాయా?
అవుతాను బేరం అవుతాను. 100 200 అటు ఇటు.
అంటే 15,000 లేకుంటే ఇంకా
15,100 200.
15 లోపల ఏమన్నా కావా?
15,000తో అవుతానే బేరము. 100 200 కట్టి ఇచ్చేసాను.
ఇంకా 200 అయితే ఇచ్చేస్తారు అనుకో. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
11 కిలోలతో ఉన్నాయి.
11 కేజీలతో యావరేజ్.
11,000తో యావరేజ్.
యావరేజ్ 11 కేజీలతో అయితే ఉన్నాయండి. ఒకవేళ తల పెట్టుకున్న 7,600తో పెట్టుకోవచ్చు ఒకవేళ మీరు చెప్పిన లెక్క.
7,600.
అన్నీ అట్లే పడతాయి. ఇంకా ఎక్కువ పడేటివి ఉన్నాయా?
అంతే, 10 11 ఎక్కువ పడచ్చు, తక్కువ పడచ్చు, ఆ లెవెల్ యావరేజ్.
అవి ఒక 4-5 ఎక్కువ పడేటివి ఉన్నాయి. రైట్ నా
నాలుగు చిన్నవి ఉన్నాయి, నాలుగు పెద్దవి ఉన్నాయి, ఆ లెవెల్ అవుతాయి.
ఆ లెవెల్లో అవుతుంది. ఇది కొంచెం సన్నగా ఉంది. రైట్. నా ఎట్లా చెప్తున్నా? 14,600 చేత 14,600 చెప్పినారండి. 14,600 జోడి. ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా ఇస్తున్నా?
అడగలే ఇంకా బేరాలు తెలియదు. 12,800 అడుగుతున్నారని.
12,800కి అడుగుతున్నారు.
800 ఇది 14,000 ఇల్లు.
14,000కా?
ఇప్పుడు కోసుకో, 10 కేజీలు ఇస్తుందని.
ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
62.
82, 62.
62.
రైట్ రైట్ నా thanks. 62 అయితే ఉన్నాయన్న. ఎంతనా ఇవి?
అవి 13,000 చెప్తాను అన్న.
13,000. పొటేలా మరకల?
పొట్టేళ్ళే పొట్టేళ్ళే. చెప్పే 13,000 చెప్తాను, బేరం అయితే ఉంటుంది.
బేరం ఎంత కావచ్చునా లాస్ట్ రేటు?
లాస్ట్కి అయితే 11.5 12కి అయితే ఇచ్చేస్తాం.
11.5 12కి.
ఎన్ని ఉన్నాయన్నా ఇవి?
ఇవే 14 ఉన్నాయి.
14 ఉన్నాయి. సరేనా. లాస్ట్ 14,600, 500 అదే 11,500.
500.
ఆహా, 11,500 అండి ఫైనల్ ప్రైస్ జోడి. ఒక 7 నెలలు ఉంటాయనా?
లేడా 2 నెలలు అంతే.
అంతేనా? 2 నెలల పిల్లలనా?
3 నెలలు లోపల.
సరేనా.
7 నెలలు అయితే పెద్దగా ఉండవు.
అదే అదే పిల్లలు బాగా సైజులో ఉంటే. రైట్. ఇవి ఎట్లానా తీసుకున్నారా? ఇవేనా? ఎంత అయినా?
16,000 కొన్నాను నాకు.
16,000 జత. ఎట్లా చెప్పినారనా?
17,000 చెప్పినాను, 16,000. వాళ్ళు చెప్పడమా? వాళ్ళు 17 చెప్పినారు, 17 17 అన్నారు.
17 చెప్పింటే 16తో కొన్నారన్నా? 16,000 జోడి అయితే తీసుకున్నారండి. యా ఊరు నుంచినా?
ఇవి గాజులోళ్ళ పల్లి, ఈ కదిరి దగ్గరనే ఏదో పల్లి అని చెప్పినది.
మీది గాజులోళ్ళపల్లి.
మాది గాజులోళ్ళ పల్లి. రకమంది దగ్గర.
ఇవేనా ఇంకా ఏమన్నా తీసుకున్నారా?
లేదా ఇవే ఇవి కుదరలే, ఇంకా చూస్తాను, ఇంకా కావాలని ఇప్పుడు ఇవి కొన్నాము, ఇంకా కొనాలి.
ఇంకా కుదరదు. ఇంకా కొనాలనా? ఎన్ని 30 పిల్లలు పోతా?
30, 40 కొనాలి.
సరేనా, thanks. నా ఇవి ఎట్లానా?
22,000తో చదువుతున్నాను.
22,000తో జత 22,000 అయితే చెప్పినాను. 22,000 జోడి. చూడవచ్చు. దాదాపు ఎంత 16 కేజీలతో ఉంటాయనా? 16 కేజీలతో 18 వస్తాయి.
ఇదే 18.
లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చునా?
19.5తో అడుగుతుంటారన్న.
మీరు 20 వరకు ఉన్నారా?
20,000.
20 వరకు అయితే చెప్తున్నారంటే 20,000 లాస్ట్ ప్రైస్. గుంపు అయితే ఉన్నా. నువ్వు ఎంత నా పొటేల్లో?
14.5, 14.5.
14.5 ఇచ్చేది?
ఇచ్చేది అయినా ఇవాళ 15 పోయినట్టు లాడికి ఇస్తే 14.5కి ఇస్తాను నేను లాడికి 60.
మీరు ఇచ్చే రేటే చెప్పేసినారా? 14.5కి లాస్ట్ రేటా? ఎన్ని ఉన్నాయి గుంపున?
20 ఉంటాయి.
20 ఉంటాయి. ఎన్ని కేజీలతో రావచ్చు?
ఇక 12,
12 వస్తాయా?
13, 12, 10 అట్లా మూడు రకాలు ఉంటాయి.
యావరేజ్ ఒక 10, 11 కేజీలు పెట్టుకోవచ్చు కట్ట మీద. ఇంకా దానికన్నా తగ్గదా?
తగ్గవు తగ్గవు, 11 లోపల పైన.
ఏది 14 పైనే జత, 14 పైనే చెప్తున్నాడు అండి జత. రైట్ నా, thanks.
మూడు 55,000. మూడు పెద్ద సైజు పొట్టేలు 55,000 అయితే చెప్పినారండి, చూడొచ్చు. అంటే ఒక్కోటి ఎంత? ఒక్కోటి అయితే ఇస్తారా? 17, 18? ఒక్కోటినా 17, 18? రైట్. గొర్రెలు ఎంత పెద్ద అయిపోయినాయా ఇవి? అయిపోయినాయా రేటు?
ఏమో పాప
అయిపోయినాయనా?
అయితే
ఏం రేటునా?
22, 20.
22,000 జత. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయా?
ఒక ఈత, రెండో ఈత.
అంతేనా? ఎన్ని ఉన్నాయి ఇవి?
26 ఉన్నాయి.
26 ఉన్నాయి. ఒక ఈత, రెండు ఈతల గొర్రెలు. గొర్రెలు అయితే ఉన్నాయండి. ఎంత చెప్పినానా?
23,000.
జత గొర్రెలు 23,000 అయితే చెప్పినానండి. 23,000 జోడి. అన్నీ సూటు గొర్రెలు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా? ఏనా? ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి?
రెండు ఈతలు, ఒక ఈతలు.
ఒక ఈత, రెండు ఈతలు.
3 ఈతలు.
లాస్ట్ ఇచ్చేది?
ఏ బాబాయ్, వెనకాల పట్టుకో, ముందర కాలు పట్టుకోవద్దు. వెనకాల పట్టుకో.
ఏం రేట్కైనా అవి?
ఇంకా రేట్ ఏం
చెప్పలేదా? ఎట్లయితాయో?
అయితే 23 ఇస్తాను.
23.
ఏ బాబాయ్.